ప్రతి సంవత్సరం మన ఇంట్లో కొన్ని దీపాలు ఉంటాయి కదండి, కానీ వాటితో పాటుగా కొన్ని దీపాలను అయితే కొత్తవి కూడా యాడ్ చేయాలని అంటారు. అందుకోసం అనేసి ఒక డజన్ అయితే తీసుకొచ్చుకున్నానండి. కొత్తవి తీసుకొచ్చుకున్నప్పుడు వీటిని వాటర్ లో నానబెట్టుకోవాలండి. ఎందుకనంటే అందులో కొంచెం డస్ట్ ఉంటుంది, పగుళ్ళు ఉన్నా కానీ ముందే బ్రేక్ అయిపోతే మనకు తెలుస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనం నీళ్ళలో వేసుకోవాలి. ఒక 2 అవర్స్ అలా పెట్టేసుకున్నట్లయితే మనకు ఇందులో క్రాక్స్ ఉన్నా తెలిసిపోతుంది. అదే విధంగా నూనె కూడా తక్కువగా పీల్చుకుంటుంది అనమాట. అంటే మట్టి కదా, కొంచెం పీల్చుకుంటాయి, అందుకోసమని ఇలా చేసుకోవాలి. నూనె తక్కువగా అవడానికి ఇది ఒక టిప్ అనమాట, తక్కువ పీల్చుకుంటాయి. ఈ వాటర్ని ఎలా పీల్చుకుంటుందో అలా నూనె పీల్చుకుంటుంది అనమాట మనము డైరెక్ట్ గా వేస్తే. అందుకోసమనే ఇలా వేసేసుకున్నట్లయితే మనకు ముందుగానే ఇదిగోండి చూసారా, ముందుగానే ఈ వాటర్ని పీల్చుకొని మనకు ఆయిల్ వేసినప్పుడు ఎక్కువగా పీల్చుకోదనమాట. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.